అండి, గుడ్ మార్నింగ్. ఉదయాన్నే సాటర్డే రోజు పూజ చేస్తున్నప్పుడే కొరియర్ మేడం అని వచ్చింది. ఇది బుక్ చేసి కూడా మేము 1 వీక్ అలా అవుతుంది. సైకిల్ పిల్లలకి చూద్దాం ఎలా ఉందో ప్యాకింగ్ చూపిస్తాను మీకు కూడా. ఆల్రెడీ తీసేసినాడు, బయట ఫిట్టింగ్ చేస్తున్నట్టున్నాడు. చూద్దాం పదండి వెళ్దాం. ఇదిగోండి, ఇదే సైకిల్. మా వారు అన్నీ కటింగ్ చేసేస్తున్నారు. అన్నీ సపరేట్ సపరేట్గా వచ్చేసినాయి. సీటు, హ్యాండిల్, ఇవి చూడండి లైట్స్. ఇదిగోండి ఫిట్టింగ్ చేసేది చూద్దాం. ఓకేనా? బాగుంటే మీరు కూడా తెప్పించుకోండి. బాగా బాగా బందోబస్తుగా బాగా ఫిట్ చేసుకొని వచ్చినారు. చాలా చాలా బాగుంది. క్వాలిటీ ఎలా ఉంటుందో ఎలా వస్తుందో చూద్దాం. సైకిల్ అయితే బాగుంది. అస్సలు మా పాతవైతే సైకిళ్ళు ఘోరం. 100కి 200కే ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా రాకుండా అవి బబుల్స్ మనం ఒత్తుతాం కదా, అవి ఇచ్చేసినారు. హ్యాండిల్ సపరేటు, సీట్ సపరేటు, కొన్ని లైట్స్ ఫిట్టింగ్ చేసేసినారు గాన్లకి. గాన్లు కూడా బాగున్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇదిగోండి ఎంత ఇవి చూడండి ఎలా పెట్టినారు. ఏం కావాలా? ట్యాక్స్ కూడా ఎంత బాగా వేసినారు చూడండి. అవి మనం డ్రెస్లకి వేస్తారు చూడండి అలా. కత్తెరకి దానికి అదేది కటింగ్ బ్లేడ్ కూడా రావడం లేదు, అంత గట్టిగా బాగా వేసినారు. దాన్ని ఇప్పుడు నిలబెట్టాలేం కదా. సేమ్ హ్యాండిల్స్ అవన్నీ ఎంత బాగా ఇచ్చినారో. పిల్లలు ఇద్దరు కలిపి ఒకటే తీసేసుకున్నారు, రెండు అమ్మేసి అవి ఎంత 600 వచ్చినాయి. దానికి మనం మళ్ళీ ఎంత అమౌంట్ వేసానో లాస్ట్కు చెప్తాను.
కడ్డి పోయింది, కడ్డి పోయింది.
చిన్న డ్యామేజ్ వచ్చిందంట. ఇదిగోండి ఇక్కడ వైర్, ఇదిగోండి ఇది గాన్లకు ఉండేటి ఉంటాయి కదా పుల్లలు. ఇదిగోండి ఇది బెండ్ అయిపోయింది, రిటర్న్ ఇద్దామా లేదా చూద్దాం, ఇది ఒక్కదానికే ఎందుకని. ఇంకొక గాన్ వచ్చేసి బాగానే ఉంది.
చిన్నవి కానీ పెద్దవి, ఇవి చిన్నవి.
ఇది ఒకటి ఇవే పెద్దవనే అన్నాడు కౌశిక్.
అది ఆల్రెడీ ఫిట్ చేసిన కదా, నువ్వు
Handle separate, pedal separate. Handle ఇప్పుడు చూస్తున్నాడు.
హైటే తక్కువ వస్తుందేమో అని ఆలోచిస్తున్నాము, చిన్నదిగా వచ్చిందేమో అని. ఫిట్టింగ్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. మొత్తం ఫిట్ చేస్తేనే కదండి తెలిసేది. మా వారు మొహం చూస్తారా ఎంత కోపంతో ఉంటాడో చూపియాలా, గుర్రం చూస్తున్నాడు. అట్లా కోపంతో ఉంటేనే పని అవుతుంది అని కోపంగా పని చేస్తుంటాడు ఎప్పుడు చూడు అంతే. అన్ని ఫిట్టింగ్స్ వచ్చండి, లైట్లు, ఫ్యాన్లు, ఏమన్నా చిన్న చిన్న రిపేర్లు అవి చేస్తూ ఉంటాడు. నా మిషన్ రిపేర్లు కూడా మా ఆయననే చేస్తాడు ఎక్కువ శాతం. మా వారు రిపేర్ చేస్తున్నారు, నేనేమో ఇవి టప్పు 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 అనిపిస్తున్నా. సీటుకి ఎలా వచ్చినాయి, బాగా వచ్చినాయి. టైంపాస్కి ఇవి చాలా బాగుంటాయి కదా ఇట్లా.
బయటికి పోతే నీకు 1000 రూపాయలు తీసుకుంటారు.
చెప్పు చెప్పు, ఏం ఫిట్టింగ్ ఛార్జెస్ ఇవ్వాలా?
ఫిట్టింగ్ 800. 800 బయట.
ఎవరు చెప్పినారు?
కాబట్టి బాగా అడుగుతాను.
ఎవరి కోసం ఇది సైకిల్ తెప్పించింది?
నాకు తెలియదు, నాకు తెలియదు.
ఎవరి కోసం?
డబ్బులు ఎవరు ఇచ్చినారు?
నేనే.
అయితే నువ్వు వేయాలి.
అంటే డబ్బులు ఇస్తే ఫిట్టింగ్ మ్యాన్ కూడా ఇవ్వాలి. నువ్వు ఇంట్లో మ్యాన్వే కదా.
అంతా అవసరం ఫిట్టింగ్ ఛార్జెస్, ఫిట్టింగ్ అంతే.
బయట వాళ్ళకైతే ఫిట్టింగ్ ఛార్జెస్, ఇంట్లో వాళ్ళకి కూడా ఇవ్వాలా?
అంత అవసరం ఇవ్వాల్సిందే.
నీ కొడుకులే కదా.
నువ్వు తీసుకుంటావు కదా నా దగ్గర, అట్లనే
నేనేం తీసుకున్నా
నేను నువ్వు తీసుకోలే. కాబట్టి ఇప్పుడు బయటకు పోతే నీకు ఆటోలో ఛార్జీలు ఎవరు పెట్టాలి?
చెప్పు. నువ్వు అలా అడగకూడదు, నీ కొడుకులే కదా.
నీకు అవును అంటుండే.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఇలా ఇది ఒకటి, ఇలా సరే దీనికి రాదు.
ఇప్పుడు ఇక్కడ దాకా ఫిట్టింగ్ గాన్లు పెట్టేసాము, ఇంకా సీట్ పెట్టేస్తే కంప్లీట్. హైట్గానే ఉన్నట్లుంది పాత సైకిళ్ళ కన్నా.
ఇది ఎట్లా పెట్టిస్తున్నాము?
బాగా ఫిట్టింగ్ చేయడానికి చాలా ఆలోచించాలి, చాలా కష్టం. ఏమంటే మన పనే కాబట్టి బయట 800, 1000 ఇచ్చే బదులు ఇంట్లో కాస్త ఓపిక చేసుకుని ఇలా ఫిట్ చేసుకుంటే సరే, మనకు ఒక 1000 రూపీస్ మిగులుతాయి, సేవ్ అవుతాయి. సైకిల్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందో, చాలా హైట్ కూడా ఉంది.
పెడల్స్ స్ట్రాంగ్ ఉంటేనే కదా, అందుకని ఫిట్టింగ్ చేస్తున్నాడు. ఇంకా సీట్ పెట్టేస్తే కంప్లీట్. అసలైన సిసలైన ఘట్టం. ఫిట్టింగ్ అయిపోయిందా మొత్తం క్లారిటీగా?
ఇదే ముందుకు వస్తుంది, అది ముందుకు వస్తుంది.
అయిపోతే ఒక్కసారి మొత్తం ఒకసారి చూపిస్తా. చాలా టఫ్. ఎంతసేపు అయి మనం ఫిట్టింగ్ చేయబట్టి ఎంతసేపు దీనికోసం 2 hours 3 hours, 2 hours 9 నుంచి 10 వరకు, 10:20. ఇంతసేపు కష్టపడితే ఇప్పుడు రెడీ అయిపోయింది ఫిట్టింగ్ మొత్తం ఆల్మోస్ట్. ఒక లుక్ వేసేసేయండి సైకిల్ పైన. అస్సలు అప్పుడు కూడా ఇంతకన్నా కొంచెం చిన్నవే తెచ్చింది. చాలా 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 ఒకటొకటి 4000, ఒకటి వచ్చేసి 3000. ఇదైతే చాలా హైట్ ఉంటుంది. ఏజ్ని బట్టి బుక్ చేసాము. ఇది వచ్చేసి మాకు 4000 ఒక 100 ఏమో పడింది పైన, అంతేనండి. ఇప్పుడు Flipkart లో ఆఫర్స్ ఉన్నాయి కదా, అందుకనే తీసేసుకున్నాము. అవి వచ్చేసి 300కే అమ్మేసాను. ఇంటి దగ్గరకు వచ్చింటే అంతా రిమ్ములు పోయినాయి, గాన్లు పోయినాయి, అంతా పోయినాయని పిల్లలకి కూడా హైట్ తక్కువైపోతుందని ఇది చాలా బాగుందని బుక్ చేసాము. దసరా పండగకు వాళ్ళకు గిఫ్ట్ ఇవ్వాలని తీసేసుకున్నా, కానీ దివాళీకి వచ్చింది సైకిల్. దివాళీ గిఫ్ట్ అనుకోవాలి మా పిల్లలు. ఇంకా దీనికి పూజ చేయాలి. పిల్లలు వచ్చిన తర్వాత పూజ చేసుకుంటాం. ఏదైనా కానీ ఇంట్లోకి ఒక వస్తువు వస్తే సరే కంపల్సరీ నాకు కాయ కొట్టుకోవడం, పూజ చేసుకోవడం అలవాటు అనమాట. టీవీ అయినా, ఫ్రిడ్జ్ అయినా, వాషింగ్ మిషన్ అయినా, నాకు వాషింగ్ మిషన్ లేదు, ఏదైనా కానీ ఇంట్లోకి ఇలా ఇనుప వస్తువులు కానీ ఏదైనా ఒకటి మంచివి వచ్చినాయనుకో మనకు, అవి కంపల్సరీ చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలకి అలా చేయను, కానీ ఇలా వీటికైతే కంపల్సరీ చేస్తా. అలాగే సైలా కూడా ఒకసారి చెప్పేసేయండి. ఈ కలర్ ఆరెంజ్ అండ్ బ్లాక్ చాలా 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 హైట్ ఉంటుంది సైకిల్. Bye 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 bye. Next వీడియోలో కలుద్దాం. ఇంకొక వీడియో పెడదాం.